chepur గ్రామంలో గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ, వీడీసీ కానీ ఈ కుక్కల బెడదని త్వరగా చర్య తీసుకోవాలని మా చేపూర్ నుంచి నేను భట్టు నవీన్ని కోరుతున్నాను. ఇప్పటిదాకా ఒక 7-8 మెంబర్స్కు కరిచినాయి. అందులో 4 మెంబర్స్ బాగా సీరియస్ ఉంది. అలా నిజామాబాద్ అవసర నిమిత్తం నిజామాబాద్ తరలించడం జరుగుతుంది ఈ గవర్నమెంట్ హాస్పిటల్ నుండి. చర్యలు వెంటనే చేపూరు సిబ్బంది, గ్రామ పంచాయతీ కానీ వీడీసీ కానీ చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
నా పేరు సతీష్, మాది చేపూరు. మా చేపూరు గ్రామంలో ఈరోజు 8 మందికి కుక్క కాటు గరెలున్నా. ఇది మొదటిసారి కాదు. 1 మంత్ కిందట ముగ్గురు గరిచింది. అధికారికి ఫోన్ చేసి చెప్పి చేస్తేమో అతను ఎలాంటి చర్యలు తీసుకోలేడు. ఇట్లనే చూసుకుంటే మాత్రం ఇది బాగా పెద్ద అవుతుంది. కాబట్టి అధికారులు చర్య తీసుకోవాలని చెప్పి తెలుసుకున్నాను.